హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనం నిన్నటి రోజునే యాభై నాలుగు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు యాభై ఐదు యాభై ఆరు రెండు శ్లోకాలు ఈరోజు చెప్పుకుందామండి. చదువుతాను, చూసుకోండి. జీవో వినయిత సాక్షి ముకుందో అమిత విక్రమ అంభోనిధి అనంతాత్మ మహోదధి శయోంతక అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నందనోనంద సత్యధర్మ త్రివిక్రమ. ఈ రెండు శ్లోకాలు మనం ఇప్పుడు అర్థం చెప్పుకుందామండి. జీవో వినయిత సాక్షి ముకుందో అమిత విక్రమ అంభోనిధి అనంతాత్మ మహోదధి శయోంతక. ఇలాగ విడదీసి చదువుకోవాలండి. ఇంకా జీవ అంటే మనం మనందరం జీ ఇలా ఉంటాం కదా, మనం ప్రాణాలతోటి ఈ క్షేత్ర రూపంలో ఆయన ఉన్నాడు. ఆయన జీవ, ఆయన జీవం ఇచ్చి ధరించి ఉన్నాడు ఇక్కడ కనుక ఈ ఆయనకి ఆ జీవం అంటే ఈ ప్రాణం ఈ క్షేత్రంలో ఉన్నాడు అలాగ అది, అందుకని జీవహానామం. ఇక ఆత్మనాశనం కలగకుండా రక్షించి తన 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 పరిచర్యలు చేసేలాగా జీవింపజేస్తూ ఉంటాడు భాగవతుల్ని, అందుకని జీవహానామం. అంటే జీవించు లక్షణం అంటే జీవుడిలో ఆ పరమాత్మ నివసించి ఉంటున్నాడు కనుక జీవయతి ఇది జీవ అంటే మనలో జీవిస్తూ ఉన్నాడు కనుక ఆ పరమాత్మ రూపంలో జీవహానామం చెప్పారు. అంటే ఇక జీవించడం అంటే ఏమిటి? ఎప్పుడూ ఉండడం, తాను నశించకుండా ఉంటాడు ఆయన, అందుకే జీవ పదార్థం ఆయన. అక్కడ ఈ నామంలో జీవ అంటే ఎప్పుడూ జీవించి ఉండడం, ఆయన లోపల పరమాత్మ ఎప్పుడూ ఉంటాడు కనుక తాను ఉన్నాను అని ప్రజ్ఞ కలిగి ఉండడమే జీవలక్షణం అంట. ఇది మనం చక్కగా పూర్తిగా ఆయన అహం బ్రహ్మోస్మి, నేను పరమాత్మను అన్న జ్ఞానం ఆ జీవుడికి కలిగిన వెంటనే ఆ జీవత్వం, నేను ఓ జీవుణ్ణి అని వేరే భావం, ఆ పరమాత్మ కన్నా వేరుగా మనం ఉన్నాము అన్న భావం నశిస్తుంది అనమాట. అది అప్పుడు మనందరికీ కూడా అలాంటి అలాంటి నేనే ఆ పరబ్రహ్మణాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు ఆ మనలో ఉన్న ఆ పరమాత్మతత్వం సిద్ధిస్తుంది మనకు కూడా. అప్పుడు దా దా అప్పుడు దాని ద్వారా మనకి ఈ జన్మ మరణాల బాధ పోతుంది. కాబట్టి మనం జీవించుట అంటే ఆత్మజ్ఞానంతో ఆ ఆ లోపల ఉన్న ఆత్మస్వరూపుడు పరమాత్మయేని నేను నేను అనుకుంటాను, నేను ఆ ఆత్మని తెలుసుకోవాలన్నమాట మనం. అదే ప్రజ్ఞ, అదే పూర్తిగా మనం మేలుకోవడం, అప్పుడే పరమాత్మను తెలుసుకుంటాం అన్నమాట. కాబట్టి ఇంకా ఎప్పటికైనా సరే నా భక్తుడికి కూడా నా వలేనే ఈ విశ్వాత్మస్థితి ఇస్తాను అని చెప్తాడు ఆ భగవంతుడు. ఇలా భోగాలే కాదు, ఆ స్థితి కూడా నాలో మమ సాధర్మ మాగత అని చెప్తాడంటే నాలో నేనే ఆయన, వాడే నేను అన్నట్టు వాళ్ళని కూడా ఆ జీవులందరినీ కూడా నేను వాళ్ళకి అలాంటి లక్షణం ఇస్తానని చెప్పడం అనమాట. అంటే నాతో సమాన లక్ష్యం జీవుడు కూడా పొందాలన్నదే భగవంతుడు ఆశ అనమాట. అదే ఆయన ప్రతిజ్ఞ కూడానని చెప్పడమే ఇక్కడ జీవనామానికి అర్థం. ఇంకా వినయిత, వినయిత అంటే అణుకో కదా, వినయం అంటే అణుకు అని చెప్పుకుంటాం కదా మన మామూలు అర్థం. అంటే అంటే ప్రజల యొక్క అణుకువకు ఆయన ఆయన వాళ్ళు అణుకువ, అవును వాళ్ళు అణుకువగా ఉన్నారంటే సాక్షిగా లోపల ఆయన ఉన్నాడు, అలా అంతటా సాక్షిగా సంచరిస్తూనే ఉంటాడు. వినయతే రక్షతీతి వినయిత అని చక్కగా చెప్తున్నారనమాట. అంటే మనకి చక్కగా మన బుజ్జగించి ఈ భక్తులందరినీ రక్షిస్తూ ఉండేవాడని అర్థం వస్తుందన్నమాట. ఇంకా నయ అంటే నడిపించుట అనే అర్థం ఉంది. మనకి అందరికీ నాయకుడిగా అందరినీ నడిపించేవాడు అని అర్థం వస్తుంది. కాబట్టి నడిపించే లక్షణం ఉన్నవాడు అలాగా మనకి ఆ ప్రసాదిస్తాడు. అలాగా అంటే చక్కగా నడవడం అనేది నేర్పిస్తాడనమాట. అలాగా ఆ విశేషమైన ఆ దైవ లక్షణం ఆ మోక్షం వైపు నడిపిస్తుంది కనుక ఆయన అలా నడిపిస్తాడు కనుక ఈ నామం వినయత అంటే మనం ఆధ్యాత్మిక పురోగతికి ఆయన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు మనకని అర్థం అనమాట. అనగా ఇంకా అంటే ఇక్కడ వినయం ఎప్పుడు వస్తుంది? మనలో అహంకారం పోతే వస్తుంది. అంటే అప్పుడు అహంకారం ఎప్పుడైతే నశిస్తుందో మనకి మన మనకి ఆ భగవంతుడి పట్ల వినయ విధేయతలు ఉంటాయి. దాన్ని ఆయనే ప్రసాదిస్తాడు కనుక ఈ నామం ఆయనకి వినయిత అని చెప్పబడింది అనమాట. ఇంకా తర్వాత సాక్షి. ఈ సాక్షి నామాన్ని కూడా మనం చాలా సార్లు చెప్పుకుంటున్నాం. సాక్షిగా అందరిలోనూ ఉన్నాడు, ప్రతి జీవిలోనూ ఉన్నాడు అని అర్థం. ఇంకా అక్షి అంటే కన్ను అని అర్థం కూడా ఒకటి ఉంది కదండి మనకి, మనం ఎప్పుడో చెప్పుకుంటున్నాం. ఇంకా యథార్థంగా ఆ కంటితో చూసినవాడు సాక్షి అవుతాడు కదా. ఇక్కడ భగవత్ పరంగా చెప్పేటప్పుడు ఆ భగవంతుడే సాక్షి అనగా ఆ సత్యలోకం, ఆ పరమపదం, ఆ నారాయణ ఆయన ఆయన సాక్షిగా ఉన్నాడు అంటే ఎలా ఉన్నాడు? మనం అని చెప్పుకుంటున్న ఆత్మస్వరూపం. నేను నేను అంటున్నాం, ఆ నేను ఎక్కడా లేదు, అహం అని అంటారు దాన్ని. అహం అంటే అహంకారం అని కాదు, నేను అని శబ్దానికి సంస్కృతంలో అహం అని అర్థం. ఆ ఆత్మస్వరూపంతో ఇక్కడ నేనే నేనే ఆ పరమాత్మని, నేనే ఆ పరమాత్మ ఇవన్నాను చెప్పడమే సోహం. సోహం మన శ్వాస కూడా సోహం అని వెడుతుంది, వెళ్ళడం వదలడం, సోహం సోహం అలాగా అది మన శ్వాస వర్తిస్తూ ఉంటుందిట. అంటే ఏమిటి? సహా అంటే ఎవరైతే పరమాత్మగా ఉన్నాడో అతడు అహం నేనే అన్న ఎరిక కలిగి ఉండడానికి ఆ శ్వాస ఆ శబ్దంతో వస్తుందని చెప్తూ ఉంటారు.
సోహం సోహం అంటే అది విడదీసుకుంటే సహా అహం, ఎవరైతే పరమాత్మగా ఆత్మస్వరూపంగా మనలో ఉన్నాడో అతడు నేనే అని మనం తెలుసుకోవడం అనమాట. అదే మనకి బాగా తెలిసి ఆ జ్ఞానం బాగా ప్రజ్ఞగా మారినప్పుడు మనకు ఆ ఆత్మ సాక్షాత్కారం పొందడానికి ఇది మర్చిపోకూడదు. అతడు నేనే, అతడు నేనే అని మనకు తెలుగులో అర్థం. సోహం సోహం అని చెప్తున్నాం అనమాట. ఆ సాక్షిగా ఉన్న పరమాత్మే నేను అన్న భావన మనకి ఏర్పడాలని దీనికి సాక్షి అని అర్థానికి కూడా ఇంతగా చెప్తున్నారు. అదేమిటి అది? తానే ఆత్మగా ఉన్నానన్న సంగతి తెలుసుకోవడం, అదే సాక్షి ఆయన ఆత్మగా మనకంతా చూస్తున్నాడని చెప్పుకొని సాక్షి ఆయనే అని చెప్పుకోవడమే ఈ సాక్షి నామానికి అర్థం అనమాట. అదే మనకి ఆత్మ సాక్షాత్కారం కలగ కలగే ఆ సాక్షి ఆయనే అని తెలుసుకుంటాం మనం. తర్వాత ముకుంద అంటే ముకుందుడు అని అర్థం ఒకటి. ఆ ముకుందుడు అనే రాక్షసుని సంప సంహరించిన మూలన ముకుందుడు నామం వచ్చిందని కూడా చెప్తారు. తర్వాత ముక్తిని ప్రసాదించేవాడు కనుక, ఆ మోక్షాన్ని ఇచ్చేవాడు కనుక ముకుందుడు అని చెప్తారు. తర్వాత మనకి మోక్షం కావాలని భక్తులందరూ ప్రార్థిస్తే తప్పకుండా ఆ మోక్షాన్ని ఇచ్చేవాడు కనుక ముకుందుడు. అంటే విష్ణు భగవానుడికి ముకుందుడు అని నామం. కాబట్టి ముక్తినిచ్చువాడు విష్ణువు అని చెప్పడమే కాక ఇంకా పరమశివుడు పరంగా చేసినప్పుడు శివుడు ఘంటాకర్ణుడికి చేసిన ముక్తికి కావలసినప్పుడు కూడా ఆ మాట శివుడు ఇచ్చేసాడు మాట, ఆ ముక్తి కావాల్సి వచ్చిందిట ఘంటాకర్ణునికి. అప్పుడు కూడా వచ్చి విష్ణువునే శరణు పొందాట ఆయన కూడాను. అందుకనే అక్కడ అలా ఉపదేశమే ఇక్కడ ముకుంద అంటే ఆ మాటకి ప్రమాణం అదే. ఇక్కడ శరణ పొందవలసిన వాడు మోక్షాన్ని ఇచ్చేవాడు అని అర్థం. అమిత విక్రమ అంటే మనకి ఆయన పరాక్రమం ఎంత, దానికి ఏమీ చెప్పలేం కదా, కొలవడానికి వీల్లేదని చాలాసార్లు చెప్పుకున్నాం కదా. కాబట్టి మనం ఎంత ఉంటుందో చెప్పలేనంత శౌర్యం కలిగిన వాడు, అంటే మితము లేని పరాక్రమం కలిగిన వాడు కనుక అమిత విక్రమ అయ్యాడు అని చెప్పేసి ఈ నామానికి అర్థం చెప్పుకుంటున్నాం. అంటే అమిత అపరిమితమైన బలం కలిగిన వాడు అని చెప్పాట. ఇప్పుడు తన్ని ధ్యానిస్తూ ఉంటాం అనుకోండి, అప్పుడు ఆయన ఆధారం ఆయనే కదా, అంటే ఆయన మనకు ఆధార శక్తిగా ఉన్నాడు, ఆయనే అపరిమిత బలంగా ఉన్నాడు, మనకు బలం ఆయనే. కాబట్టి మనకి ఈ నామంలో ఆయన అపరిమిత బలం కలిగిన వాడని చెప్పడమే ఈ అమిత విక్రమ అని చెప్పడం అనమాట. ఇంకా ప్రళయకాలంలో లోకాలని ధ్వంసం చేసేవాడు, జీవుల శరీరంలో ఆహారం తినదాన్ని జీర్ణింపజేసినప్పుడేమో వైశ్వానరుడు అని చెప్పుకుంటున్నాం. మళ్ళీ సాధన చెప్ చేసుకునేటప్పుడు కుండలిని ఉంది మనకి, ఆరు చక్రాలు ఉన్నాయి, దానికి పైన సహస్రారం ఉంది, అప్పుడు మూలాధారం నుంచి ఆ ఆధార శక్తి ఉంటుందని చెప్తున్నామే, దానికి కూడా ఆ పేరుతోటే ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. ఆ కుండలిని శక్తిని మేల్కొల్పే ఆధార శక్తి ఈ పరమేశ్వరుడు అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ వేరువేరు పేర్లతో ఆ పరమాత్ముడే బహువిధాలంగా ఉంటూ ఆ కా ఆ కాలాల్లో ఏ కాలానికి ఆ కాలంగా ఆ శరీరాల్లో సాక్షాత్కరిస్తాయి. అదే ఇక్కడ మనకి నామంలో చక్కగా చెప్పబడిన నామానికి అర్థం. తర్వాత నామం అంబోనిధి, దేవ దేవాదులందరికీ ఉనికి పట్టైన వాడు అండి. ఇంకో అర్థం అంబో అంటే సముద్రం కదా, అంబోనిధి అంటే సముద్ర రూపంగా ఉన్నాడు. సముద్ర జలాల సమస్తం ఆ లోకాలని ఉద్ధరించినట్టు ఆది కూర్మమై ఉన్నాడు అని కూడా ఇంకో అర్థం. కూర్మావతారం ఎత్తాడు కదా అందుకని. సంస్కృతంలో అయితే అంభస్ అంటే జలములని అర్థం. అలాగే వేదాల్లో జలం అంటే ఈ ఈ భూమి చుట్టూ వ్యాపించిన ఆ సూర్యుని గ్రహమండలంకి అంటే పై బయట ఆ కాలం చేత తాకబడని అనమాట. ఆ పరమాకాశం ఏదైతే ఉందో దానికే నారము లేదా నీర నీరము అని చెప్పబడుతుంది. కాబట్టి అట్టి పరమాకాశమును శయనించి ఉంటున్నాడు కనుక ఇక్కడ నారాయణ అని చెప్పబడ్డాడు. అందుకని అంబోనిధి అయ్యాడని చెప్పి ఆత్మ అదే అట్టి అనంత ఆత్మ జలాలకి నిధి అయిన వాడు కనుక అంబోనిధి అని చెప్పారని ఇంకో అర్థం చెప్తున్నారు. ఇంకా తర్వాత అనంతాత్మ అంటే అనంతాత్మ అంటే దేశము చేత కానీ కాలం చేత కానీ ఏ వస్తువు చేత కానీ వేరు చేయలేనటువంటి స్వరూపం కలిగిన వాడు కనుక అది అనంతాత్మ స్వరూపుడు అని చెప్తారు. కాబట్టి ఆ ఆదిశేషునికి అతడి మీద ఉన్న సమస్త జగాలకి ఆదిశేషుడు మోస్తున్నాడు చెప్తుంటారు కదా, అంతరాత్మగా ఉండేవాడు ఈయనే కనుక అనంతాత్మ అయ్యాడు. జీవుల ఆత్మ ఇంత అంత అని కొంచెం ఆయనలోంచి వచ్చిందే కనుక కొంచెం పరిమితంగా ఉన్నట్టు చెప్పుకుంటాం. అనగా ఎక్కడికి పరిమితి? ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, శరీరం ఇవన్నిటికీ కట్టబడి ఉంటుంది. అందుచేత అది ఆ లోపల ఉండే ఆత్మ పుట్టుక చావు అనేది నిజంగా ఆత్మకి చావు లేకపోయినా కూడా ఇలా ఉన్నట్టు భ్రమింపచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పుట్టుక చావుల చేత బంధింపబడుతూ ఉంటుంది ఈ లోపల ఉన్న ఆత్మ, ఆ పరమాత్మ ఇచ్చిన ఆత్మే అయినా కూడా. కానీ ఆ పరమాత్మ ఆత్మ అలాంటిది కాదు, ఆకాశంలా అనంతమైంది కనుక అది అన్ని వైపులకి పైన కింద అంతా వ్యాపించి ఉంటుంది కనుక ఆయన అనంతాత్ముడని ఈ నామంలో పిలువబడుతున్నాడు అనమాట. తర్వాత మహోదధి శయ అంటే ఇక్కడ ప్రణయకాలం అత అప్పటిదాకా క్షీర సముద్రం వటపత్ర సాయిగా ఉంటాడు. ఆ ప్రళయం వచ్చినప్పుడు అంతా ప్రళయం అయిపోతే ఓ చిన్న మర్రాకు మీద చక్కగా చిన్న బాలుడి కింద పడుకుని ఉంటాడని మనం కథలు చెప్పుకుంటాం కదండి. అలాంటి కాబట్టి అప్పుడు సముద్రమున ఆ ప్రళయకాలంలో అక్కడ ఆదిశేషుల మీద ప పవళించేవాడని చెప్పుకోవచ్చు, శయనించేవాడని చెప్పుకోవచ్చు అదనమాట.
సముద్రంలో ఆ శయనించి ఉండడం చేత జలధిశాయి అని నామం కూడా ఉంది. పాల సముద్రంలో శేషశాయిగా శయనించిన ఆ పరమాత్ముడు అనే అర్థం కూడా ఉంది. ఇలాగా ఆ ప్రళయకాలంలో సమస్తము మునిగిపోయినా కూడా ఆ పరమాత్మ యోగ నిద్రలో అక్కడ శయనిస్తూ ఉంటాడు. మహోదధి శయ అని చెప్పడం ఆ పరమాత్మకి ఈ నామంలో ఈ అర్థం చెప్పుకోవాలి మనం అని చెప్పారు. ఇంకా అంతకహ అంటే సకల భూతాలకు నాశనం కావిస్తాడు ప్రళయకాలంలో కాలస్వరూపిగా కనుక అంతకుడయ్యాడు ఆయన. ప్రళయకాలం సమస్తము నాశనం చేసేవాడని అర్థం. అలాగే సృష్టిని అంతం చేసేవాడని ప్రళయకారకుడని, అదే సంకర్షణమూర్తి అని చెప్పుకున్నాం కదండి మనం ఇదివరకు, అదొక నామం ఈయనకి ఈ అంతకహకు సరిపోతుంది అనమాట. ఈ శ్రీమన్నారాయణుడి యొక్క పరతత్వం సృష్టి, స్థితి, ప్రళయం ఈ మూడు స్థితులకి అతీతమైనదిగా చెప్పుకుంటున్నాం కనుక, అంటే ఆ కాలంకి ఇంకా పైన ఉంటుంది కనుక ఈ సృష్టికి బ్రహ్మ, స్థితికి విష్ణువు, ఆ ఈ ప్రళయానికి సంహారమూర్తిగా సంకర్షణమూర్తి అయిన రుద్రుడు ఉంటారని చెప్పుకుంటున్నాం మనం. ఈ మూడు భగవానుడే, వీరికి వేరుగా వీరి మూడు రూపాలు లేవు. ఆ భగవానుడే మూడు రూపాల్లో ఉన్నాడు కనుక ఆయనే ఆ భగవానుడే అంతకహాని నామంలో మనకు చేయబడుతున్నాడు. అంతా కూడా అంతము చేస్తున్నాడు అనమాట ఈ సృష్టిని అంతను. కాబట్టి జీవులకు ఈ జనన మరణ అవన్నీ జనన మరణాలు అవన్నీ కూడా భగవంతుని వల్ల కలుగుతున్నాయి కనుక ఆయన అంతకహాని నామంలో చెప్పేస్తున్నాడు. మనకు మృత్యువు కలిగించేవాడని కూడా అర్థం వస్తుందన్నమాట. తర్వాత తర్వాత శ్లోకం అజో మహార్హ స్వభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నంద సత్యధర్మ త్రివిక్రమక. మనకు ఇప్పుడు అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదన ఆనందో నందనో నంద సత్యధర్మ త్రివిక్రమ. ఇప్పుడు ఈ నామానికి మనం అర్థం చెప్పుకుందామండి ఈ శ్లోకానికి. అజహ, జ అంటే పుట్టడం, అజహ అంటే అతని అతని వల్ల పుట్టినవాడు, పుట్టుక లేనివాడు, ఇలా కూడా అని చెప్పచ్చు. అతని వల్ల పుట్టినవాడు అంటే మన్మథుడిని చెప్తాం అనమాట, అజుడు అని. అంటే ముందు ఇక్కడ అంటే ఈ ప్రకృతిలో లయించడం అనే అర్థం కూడా ఆ పరమేశ్వరుడికి ఉంది కనుక ఈ ఆయన యొక్క సమస్త తత్వాలు కూడా లయం పొందుతున్నప్పుడు ఆ స్వరూపానికి ప్రణవ ప్రకృతి అని చెప్తారనమాట. సకల శబ్ద కారణమైన వాడు అకారం, సకల శబ్ద కారణమై ఉండే అకారానికి అర్థంగా చెప్పబడినవాడు కనుక ఇక్కడ అజహ అని చెప్పారనమాట. ఈ నామంలో పరమాత్మకి అజహ ఒక నామంగా చెప్పారు. ఇంకొక అర్థం ఇదివరకు చెప్పుకున్నాం కదా మనం, అజం అంటే మేషం అని, మేకని, అది అజ మేకం లోహిత శుక్ల కృష్ణ అని ఎరుపు తెలుపు నలుపు రంగులు కల మేక రూపంలో ఆ పరమాత్మని వర్ణించారు. అదే రాశి చక్రంలో మేషం అని ఇదివరకే మనం చెప్పుకున్నాం కాబట్టి దీనికి మేష రాశిని కూడా చెప్తూ ఉంటారనమాట. తర్వాత మహారహ అంటే ఇది కూడా మనం పూజింప తగినవాడు అని చెప్పుకున్నాం. ఇదివరకు కూడా ఈ నామం ఒకసారి మనకు వచ్చింది. అని ఆయన ఎలా పూజిస్తారు? ప్రణవం చేత పూజింపబడుతూ ఉంటాడు కనుక ఆ సృష్టికర్త బ్రహ్మ కూడా మహాతేజస్వరూపుడైనట్టి ఆ భగవానునికి ఆత్మసమర్పణ చేస్తాడు. ఇదే దేవ రహస్యమని చెప్తున్నారు. ఇంకా మహస్సు అనగా తేజస్సు అని అర్థం ఉంది. ఆ తేజస్సు అక్కడ ఏ తేజస్సు? ఇక్కడ ఆత్మ తేజస్సు అని చెప్పడమే. ఇక్కడ స్వ అంటే అతన్ని గూర్చిన భావం అనమాట, పరమాత్మను గురించిన భావం. అలా అన్వయం చేసుకుంటే మహార్హ స్వాభావ్యో అంటే కారణం అవుతుంది కదా. కాబట్టి ఆ ఆ విష్ణు భగవానుడు ఆత్మలో వెలిగే తేజస్సుగా ఆత్మ సాక్షాత్కార రూపంలో జ్ఞానజ్యోతిగా వెలుగువాడని ఈ మహార్హ అంటే అలాంటి అర్హత కలిగిన వాడని మనకు అర్థం వస్తుంది. ఇదివరకు ఒకసారి వచ్చిన నామం ఇది. కాబట్టి నేను అన్నీ జీవించి ఉన్న ఆత్మానుభవమే ఈ పరమాత్మ యొక్క స్వరూపంగా అందరిలోనూ ఇంద్రియాలు, మనసు, శరీరం కన్నా మిక్కిలి విలువైన వస్తువు ఇదేమిటది? ఇది మహార్హం, అదే గొప్ప విలువైంది అని కూడా విశేషార్థం. అంటే మహత్ అంటే గొప్పదే అని కదా అర్థం. మరి పంచభూతాలకి అనంతాకాశానికి ఆ పైన వెలుగు ఉండే వెలుగొందుతున్న ఆ భగవత్తత్వమే మహత్ అని చెప్పబడ్డది కాబట్టి అది గొప్ప లేక మహా అని కీర్తింపబడే పరమాత్మయే ఈ నామంలో చెప్పబడుతున్నాడు అనడమే మహార్హ అని చెప్పడం. స్వాభావ్య ఎల్లప్పుడూ తనంతటా నిండిన చక్కటి రూపు కలవాడు. అవునా? ప్రణవం అనే మంత్రంలో తన సొత్తుగా ఆత్మలు ఎలా ఉన్నాయి? కోటాను కోట్లు ఉన్నాయి, తను ఆశ్రయిస్తూ ఉంటాయి అవన్నీ కూడా. వాళ్ళందరికీ స్వామిగా ఉండడం స్వాభావ్య అని చెప్తున్నారు. అంటే ధ్యానంలో ఉన్నప్పుడు ఆత్మని ధ్యానించడం లేక తాను అన్న భావం ఆ భగవాన్ని భావించడంగా భావించడం అనగా స్వయంగా అట్లు అలాగా భావించబడేవాడు ఆ పరమాత్మే, ఆ నామమే మనం వర్ణింపబడుతోందని ఇక్కడ మనం తెలుసుకోవడం స్వాభావ్యము. అలాంటి స్వభావము కలిగిన వాడు అయినా ఆయన ఆత్మస్వరూపుడని చెప్పడమే ఈ నామానికి కూడా అర్థం అండి. జితామిత్ర అంటే జితామిత్ర అంటే ఇక్కడ శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు? మనకి రాగద్వేషాదులు మన అంతశత్రువులు కదా. అలాంటి శత్రువుల్ని జయించిన వాడు. మామూలుగా అవతారం ఎత్తినప్పుడు రావణ, కుంభకర్ణుడు, శిశుపాలుడు ఇలాంటి వాళ్ళందరినీ ఆ బాహ్య శత్రువుల్ని కూడా జయించిన వాడు కనుక జితామిత్ర అని చెప్పబడుతున్నాడు ఈయన. అంటే ఇక్కడ అధర్మంపై భగవంతుడికి కోపం. అక్కడికి ఈ శబ్దం కూడా గూఢార్థాన్నే వస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే అమిత్రహ అనగా అంటే శత్రువు, శత్రువులను జయించేవాడు అని పైకి అర్థం కనబడుతోంది మనకి. అంతరార్థాలు అంటే ఏమిటి? ఆరు శత్రువులు మనలోనే ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదండి, ఆరు కోణాలు. అది ఆ సుదర్శనం, ఆయన ఆ చక్కటి దర్శనం కలిగిన వాడు. సుదర్శనం అంటే ఆరు కోణాలను వాడిని రెండు అర్థాలు చెప్పుకున్నాం కదా. అందుకని చెప్పేసి ఆ భగవంతుడు మనకి ఇక్కడ శత్రువులను నశింపజేయవాడంటే మనలో ఉన్న ఆరు శత్రువులను కూడా నిర్మూలింపజేస్తాడని కూడా అర్థం మనం తీసుకోవచ్చండి. తర్వాత ప్రమోదన అంటే స్వాత్మామృత రసమును గ్రోలువాడు అని అర్థం అంట దీనికి. ఎల్లప్పుడూ సంతసించువాడు అంటే తనతో సంబంధం పొందిన వాళ్ళకి ఆత్మసంధానం కావిచ్చి ఆ భక్తులకు మొట్టమొదట వారు తనతోటి అనుసంధానింపబడేలాగా వాళ్ళకి సంతోషం కలిగిస్తూ ఉంటాడు కనుక ప్రమోదం, ప్రమోదం కలిగించేవాడు కనుక ప్రమోదన అయ్యాడనమాట. ఇక జీవులకు ఆనందం, వేదాల్లోనూ పురాణాల్లో ఆనందం అన్న ప్రమోదం, సమ్మోదం, మోద, పరమానందాలు ఇవన్నీ కూడా పలు విధంగా చెప్పబడినా కూడా ఒకటే అనమాట. అనేక రకాలుగా చెప్పినా కూడా ఆ జీవుడు పశుపక్షాదుల్లో పొందు సంతోషం శారీరక సుఖానికి సంబంధించింది. మానవుడు అనుభవించు మానసిక సుఖం రెండో అంతస్తులో ఉందే, అదే ఇక్కడ మోదం కనుక ప్రమోదన అని చెప్తున్నారనమాట. కాబట్టి తనకిష్టమైన వాళ్ళని చక్కగా తన్ని పొందేలా చేసి సంతోషం చూపిస్తాడు కనుక అది ఆమోదించడం. అంటే పరమ సంతోషమైన వస్తువులు ఇష్టమైన వాటి వల్ల కలిగే దాన్ని ఆనందం అంటారు. తర్వాత అంతరాత్మలో ఆ గాఢమైన ప్రేమ వల్ల కలిగే ఆనందం సమ్మోదం అంటారు. చిట్ట చివరి అంతస్తులో పరమానందం అంటే ఆత్మసాక్షాత్కారం, అంటే మోక్షమే ఇంకా కలుగుతున్నప్పుడు అలాంటి దాన్ని అది అమృత స్వరూపమైన ఆనందం కనుక అది ముక్తి వల్లే కలుగుతుంది కనుక దాన్ని పరమానందం అన్నారు. అది దీనికి ఒక్కొక్క స్థితిలో కలిగే దాన్ని ఒక్కొక్క రకంగా చెప్పారనమాట. ఆ తర్వాత నామం ఆనంద, ఆనందమే రూపముగా కలిగిన వాడు కనుక ఆనందుడు. ఆనందస్యాస్తితి ఆనంద అని చెప్పబడింది. ఆ తర్వాత ఆయన వాచామగోచరమైన వాడు అంటే దొరకడు, వాక్కు కానీ మన మనసుకు కానీ దేనికి కలగడు. కానీ మన మన ఒక వాడు అందితే ఆనంద స్వరూపంగా ఉంటాడు కనుక ఆనంద అని చెప్పబడింది అని చెప్తున్నారు. ఆనంద స్వరూపుడు ఆయన అని చెప్తున్నారు అనమాట. మనస్సుకు అందడు కానీ ఆనంద స్వరూపుడైన ఆ మనస్సుకే తర్వాత మనస్సు అనేది నశించాక ఆనంద స్వరూపుడుగా ఇది ఆయన్ని కొలిచేవారు కూడా ఆనంద స్వరూపుడు అవుతారు కనుక ఆనంద అని నామం ఇక్కడ ఆయనకి చెప్పారు. ఇంకా నందన, ఆనంద పెట్టేవాడు ఎవరు? ఆయనే నందనుడు అయ్యాడు ఇక్కడ. నందయతీతి నందన అంటే పరమానంద స్వరూపుడైన ఆ పరమాత్మ ఆ ముక్తి దశలో, ముక్తినిచ్చే దశలో అందరికీ ఇచ్చే ఆనందమే ఇక్కడ నందనః అని చెప్పబడుతోందని చెప్తున్నారు. ఆనందింపజేయవాడు అని అర్థం అనమాట పరమాత్మకి. ఇంకా పైన చెప్పిన అనేక రకాల రకాలైన ఆనందాలు ఎలా ఉంటాయో చెప్పారు కదండి ఇందాక. ఆ జీవ జీవుల యొక్క అర్హతను బట్టి అది ఒక అంతస్తు అంతస్తుగా ఆయన ఇస్తూ ఉంటాడు అనమాట. సమానంగా అందరికీ ఆనందం కలిగించేవాడే కనుక నందనుడు అని ఈ నామంలో చెప్పారు. ఇంకా నందనుడు అంటే కుమారుడు అనే ఒక అర్థం ఉంది కదండి. అంటే ఆత్మావై పుత్రనామాసి అని చెప్తూ ఉంటారు కదా, అలాగనమాట. తన ఆత్మయే పుత్రునిగా జన్మిస్తారు అని చెప్పి ఒక శాస్త్రవచనం అన్నది. కాబట్టి భగవంతుడు ఆత్మస్వరూపుడు అవ్వడం వల్ల నందనుడు అను నామంతో ఇక్కడ మనకు చెప్పబడ్డాడని కూడా మనం చెప్పుకోవాలి. తర్వాత నందహ అంటే అన్ని వస్తువులతోనూ నిండి ఉన్నవాడు, అన్ని వస్తువుల్లోనూ ఉన్నాడు అనమాట. అది అంటే శబ్దాది విషయాలు కలగజేసి మనకి అలాగా విషయాలంతా కూడా ఉంటున్నాడు అని అర్థం అన్నమాట. తర్వాత అపరిమితమైన భోక్తల చేత ఆ భోగ్య వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ భోగముల చేత కూడా సమృద్ధుడుగా ఉండేవాడు, సమృద్ధుడుగా ఉండేవాడు అని కూడా ఈ నందనామానికి చెప్తున్నారు. ఇంకా అంతముగాని విశ్వం ఉంది కదా, ఈ విశ్వం అదంతా వ్యాప్తమై ఆ సుఖమే ఏదైతే ఉందో ఆ సుఖాన్ని పొందపజేసేవాడు కనుక నందహ అనబడుతున్నాడు. ఇక్కడ పై రెండు నామాలు కలిపి నంద నందనహ అని కూడా నందుని కుమారుడైన శ్రీకృష్ణ భగవాను విషయంలో ఇంకో అర్థం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది కనుక ఈ నందనహ నందనందనహ అంటే మనకి ఆ శ్రీకృష్ణ భగవానుడు అనే అర్థం కూడా వస్తుందన్నమాట. ఇంకా సత్యధర్మ, సత్యములైన ధర్మం అన్నమాట, జ్ఞానం అది మొదలైన గుణాలు కలవాడు కనుక సత్యధర్మ అని చెప్పారు. తనను ఆశ్రయించే వాళ్ళకి మొదటి నుంచి చివరి వరకు కూడా చక్కగా సవ్యంగా నడిపిస్తారండి. ఆ సత్యమైన ఆ ధర్మంతో నడిపించేవాడు కనుక సత్యధర్మ అని చెప్పబడ్డాడు. ఇక్కడ ఆ పరమపదం అని చెప్పుకున్నామే ఇందాక, ఆ భగవంతుడి యొక్క అనేక రూపాలు అవి ఎలా ఉన్నాయి, వ్యూహపరంగా ఉన్నాయన్నమాట, అవతారాలుగా చెప్పబడ్డాయి మనకి. అందులో సత్యుడు, ధర్ముడు, పరమపురుషుడు, పురుషోత్తముడు, ఇలాగ పరమాత్మను గురించి బోలు రకాలుగా చెప్పుకున్నాం కదండి. ఆ స్థితి అన్నమాట. ఆ భగవంతుని స్థితికి క్రింద ఈ విభూతి, సత్యము, ధర్మము ఆయన పరంగా సూచింపబడుతున్నాయి కనుక ఈయనకి సత్యధర్మ అనే నామం అనమాట. ఈ జగత్తును ధరించిన వాడు కనుక భగవానుడు ధర్మస్వరూపుడు అని చెప్తున్నాం. ధరతీతి ధర్మ, ఆచార ప్రభవో ధర్మ అని ఆచార ధర్మం చెప్తున్నాం. ధర్మమునకు ప్రభువు విష్ణువు కాబట్టి ఆ విష్ణువే ధర్మం అని చెప్తున్నాం. సత్యపురుషుడిగా సత్యలోకమునకు పైన బ్రహ్మలోకం పైన ఉండేవాడు కాబట్టి సహస్రారలో ఉంటాడని ఆ సహస్రార పురుషుడని యోగశాస్త్రపరంగా రహస్యార్థాన్ని చెప్పుకుంటున్నాం కనుక సత్యధర్మ అనే నామం ఇక్కడ ఆ పరమాత్మకి చెప్పబడిందని మనం తెలుసుకుంటున్నాం. ఇంకా తర్వాత త్రివిక్రమ. త్రి అంటే మూడండి, విక్రమ అంటే పరాక్రమం కలిగిన వాడు. అంటే ఇక్కడ మూడేమిటి? మూడు లోకాలు వ్యాపించిన మూడు అడుగులు అనమాట. ఆ మూడు అడుగులు కలవాడు కనుక ఏమిటి? భూమి, ఆకాశం, పాతాళం కూడా కొలిచేశాడు మూడు అడుగులతోటి. అందుకే ఇక్కడ త్రివిక్రమ నామంలో ఆ వామన అవతారంలో చెప్పడమే మనకు అర్థం అవుతుందన్నమాట. మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం కదండి, గాయత్రి మంత్రంలో ఉండే భూహు భువః సువహ అనే ఈ మూడు యాహుతి చేత హోమం చేయబడే యజ్ఞపురుషుడు అని కూడా చెప్పుకున్నాం కదండి. యజ్ఞాది కర్మకాండలో చెప్పబడే అర్థం అదండి. ఇంకా మూడు వేదాలతో విశ్వమంతా విక్రమించిన వాడని కూడా అక్కడ వర్ణించడంలో విష్ణుమూర్తిగా దీని అర్థం ప్రమాణంగా చెప్పబడుతోంది. కనుక త్రీణి పద విచక్రమే విష్ణు అని వర్ణించబడిందండి విష్ణు సూక్తంలో. కాబట్టి అది మనకు అర్థం అవుతోంది గాయత్రి మంత్రంలోను దా ఇక్కడ వేదాల్లోనూ కూడా ఈ త్రివిక్రమ పదానికి అర్థం ఏం చెప్పారో చెప్పాం. ఇది కూడా పరమాత్మకు ఒక నామంగా ఇక్కడ చెప్పబడిందని చెప్తున్నాం. సర్వం కృష్ణ.